తెల్లవారేసరికే ఇంటి గోడలకు పెద్ద పెద్ద మేకులు ఉంటున్నాయి. గోడలకే కాదు, పచ్చని చెట్లకు కూడా చీలలు కొట్టి కనపడుతున్నాయి. ఎవరు కొడుతున్నారో తెలియదు, ఎప్పుడు కొడుతున్నారో అస్సలు తెలియదు, అంతు చిక్కటం లేదు. దీంతో ఏం జరుగుతుందో అన్న భయంతో అక్కడ వారు రోజులు గడుపుతున్నారు. రాత్రి మామూలుగానే ఉంటుంది, కానీ తెల్లవారేసరికే ఇంటి ముందు గోడలకు చీలలు ప్రత్యక్షమవుతున్నాయి. దీంతో క్షుద్ర పూజల భయంతో ఆ గ్రామ ప్రజలు వణికిపోతున్నారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం చిన్నతురకపాలెం వాసులకు రాత్రుల్లో నిద్రలేదు. కంటి మీద కునుకు కూడా లేకుండా కాపలా కాయటమే వీరి వంతైంది. గత 10-15 రోజులుగా వంతుల వారీగా డ్యూటీలు వేసుకొని అర్ధరాత్రుల్లో కాపలాలు కాస్తున్నారు. 15 రోజుల క్రితం ఒకరింటి ముందు గోడకి చీల వేల్సింది. ఆ తర్వాత రోజు పచ్చని చెట్టుకు మేకులు కనిపించాయి. అప్పటి నుండి ప్రతిరోజు ఈ తంతు నడుస్తుంది. మొదట్లో ఆకతాయిలి పనిగా కొట్టిపారేసిన స్థానికులు ఆ తర్వాత నిమ్మకాయలు, పసుపు, కుంకుమ ఆనవాళ్లు కూడా కనిపించడంతో భయంతో వణికిపోవడం మొదలుపెట్టారు. చేతబడి చేస్తున్నారనే నమ్మకం ప్రబలిపోయింది. దీంతో ప్రతిరోజు తెల్లవారగానే తమ గోడలను చెక్ చేసుకోవడం మొదలెట్టారు. స్థానిక మత పెద్దలను పిలిచి ప్రత్యేక పూజలు చేయించి వాటిని తీసివేయడం జరుగుతోంది. గత 5 రోజులుగా అర్ధరాత్రుల్లో కాపలాలు కాయడం మొదలుపెట్టారు. మేకులు కొట్టిన చెట్లను నరికివేస్తున్నారు. గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు చేతబడి చేస్తున్నారన్న పుకార్లు షికార్లు చేస్తున్నాయి. దీంతో స్థానికంగా మరింత భయాందోళనలు రేకెత్తుతున్నాయి. ఎవరికి చెప్పాలో తెలియక తమకి తామే భద్రత కల్పించుకునేందుకు స్థానికులు సిద్ధమయ్యారు. రాత్రి వేళల్లో గస్తీ తిరుగుతూ కాపలా కాస్తున్నారు. పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం స్పందించి స్థానికుల్లో అవగాహన కల్పించడంతో పాటు చీలలు, మేకులు కొడుతున్న వారిని గుర్తించి అరెస్టు చేయాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది.
సార్, నా పేరు సుబాని. నేను దాదాపుగా 10 రోజుల నుంచి అసలు నిద్రపోట్లా. రాత్రిపూట ఇంట్లో 10 రోజుల నుంచి అసలు నిద్ర అనేది లేదు. ఊరు మొత్తం అసలు మేకులు కొట్టడము, నిమ్మకాయలు తిప్పడము, ఈ మూటల్లో బొమ్మలు, ఈ మేకులు, ఈ పూలు, ఈ మొత్తం తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ ఇండ్లలో పడేయడము, ఎక్కడ పడితే అట్లా చేస్తున్నారు. ఇంట్లో అసలు నిద్రనే ఉండట్లా, ఎవరు పడుకోవట్లా. ఊర్లో ప్రతి ఒక్కరూ రాత్రిపూట మేలుకొని ఉంటున్నారు. అసలు నిద్ర అనేది 10 రోజుల నుంచి ఎవరు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ అసలు ఎవరు పడుకోవట్లేదు. దీని గురించి మీరు దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఏదో చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాము. అసలు నిద్ర అనేది ఉండట్లేదు. ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ పిల్లలు పెద్దలు అసలు ఎవరు నిద్రపోవట్లేదు. అందరూ ఊళ్ళో తిరగడము, అసలు ఏంది ఈ రోడ్లకు అడ్డం పెట్టుకొని కూర్చోవడము చేస్తున్నారు. అసలు నిద్ర అనేది ఉండట్లేదు మాకు 10 రోజుల నుంచి. దాదాపుగా ఇప్పుడు బక్రీదు 13వ తారీఖు జరిగింది మాకు. 15వ తారీఖు నుంచి అసలు నిద్ర అనేది లేదు. దాదాపుగా 10 రోజులు 11 రోజుల నుంచి అసలు నిద్ర అనేది నేను పోవట్లేదు. దీని దృష్ట్యా మీరు ఏదో ఒక చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
మాకు నిద్ర లేకుండా ఇక్కడ కూర్చుంటున్నాము. అక్కడేస్తున్నారు, ఇక్కడేస్తున్నారు, యాడేస్తున్నారు, ఎవరు వేస్తున్నారు, అటు ఉరుకుతున్నారు, ఇటు ఉరుకుతున్నారు జనం. ఏమి ఉండట్లేదు అక్కడ. శాల్తీలు మాత్రం ఉంటున్నాయి, ఆ మూటాలు అవి ఉంటున్నాయి, చూసి వస్తున్నారు.
ఏం నిమ్మకాయలు అవి పసుపు కాపలా చెట్లకి.
కొత్త వాళ్ళనే ఊళ్ళో
ఎవరో మరి అవి పసరకట్టు ఉందంట, కాని రావట్లేదు వాళ్ళు. పట్టుకుందామని కూర్చుంటున్నాం. 10 రోజుల నుంచి నిద్రాహారం లేదు మాకు. అది
చిన్న తురకపాలెం గ్రామంలో రేత్రిపూట నిమ్మకాయలు, పసుపు, కుంకుమ వేసి డబ్బులు చెట్లకి ఇళ్ళకి మేకులు కొట్టి కనబడకుండా పారిపోతున్నారు. జనం మొత్తం రేత్రిపూట ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం కాపలా కాస్తున్నారు.
ఆ ఊర్లో 10-15 రోజుల నుంచి చేతబడి చేస్తున్నారని, నిమ్మకాయలు వేస్తున్నారని, డబ్బులు వేస్తున్నారని ఊరు మొత్తము ప్రతి ఒక్కళ్ళు కర్రలు తీసుకొని తిరుగుతున్నారండి. దీనికి ఊరు వాళ్ళు పెద్దోళ్ళు కూడా ఏం చెప్పట్లేదు, ఊళ్ళో వాళ్ళు కూడా ఏం చెప్పట్లేదు. ఏంటంటే మాకెందుకు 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 అంటున్నారు. చిన్న పిల్లల్ని పెట్టుకొని చాలా భయంకరంగా ఉంది ఊరు మాత్రం. ఎవరు పనుకోవట్లేదు, ఆడోళ్ళు పనుకోవట్లేదు, మగోళ్ళు పనుకోవట్లేదు. దీనికి ఏంటంటే ఎవరు చెప్పినా ఒత్తిడి అంటున్నారు. ఒత్తిడి అయితే నిమ్మకాయలు ఆడ ఉన్నాయి, డబ్బులు ఆడ ఉన్నాయి, మరి ఈ మొత్తం ఎట్లా జరుగుతున్నాయి? సెల్లో వస్తున్నాయి. ఈ మొత్తం ఊరికనే అంటారా? ఊరికే చెప్పండి, కాదని చెప్పట్లేదు. మొక్క పక్కాగా చేస్తున్నారు, పేరు చెప్పట్లేదు, అందరు భయపడుతున్నారు.